ఇట్లా తెలంగాణలో చాలా సందర్భాలు చెప్తున్నాను నేను. గుడి దగ్గర పండ్లు అమ్ముకునేది వాళ్ళే, బడి దగ్గర పండ్లు అమ్ముకునేది వాళ్ళే, జాతర వస్తే పండ్లు అమ్ముకునేది వాళ్ళే, శుభకార్యాలు అయితే పండ్లు అమ్ముకునేది వాళ్ళే. ఈ పండ్లు అమ్మితే ఏం చేస్తారు? పైన ఒక పండ్లు పెడతారు, కింద లోపల వేరే పండ్లు పెడతారు. హిందువులు వస్తే ఒక పండ్లు ఇస్తారు, వేరే వస్తే ఇంకో పండ్లు ఇస్తారు. హిందువులు వచ్చే పండ్లకు ఇంజక్షన్స్ కెమికల్ ఇస్తారు, వాళ్ళ వచ్చే పండ్లకి కీస్తారు. మొన్న లాక్డౌన్ అప్పుడు చూసినాం, ఊంచిర్రు దానిమ్మకాయల మీద అరటి పండ్ల మీద ఊంచి హిందువులు వస్తే అమ్మిర్రు. వాస్తవం కదా, నేను చెప్పేది కాదు కదా. ఎంతమంది ఖండించినామే మరి చెప్పాలి, ఎంతమంది ఖండించినాం? ఇది తప్పు అని ఎంతమంది అన్నాం? భయపడతాం మనం మళ్ళా. ఏ నాకెందుకు వాడు ఉమేష్ నాకు ఇచ్చిండా, ఎవరికో ఇస్తే నాకేంది అనుకుంటాం మనం, అనుకోవాలి లేదా? అది బీజేపీకి అవసరం కదా. బీజేపీ అంటే అన్ని కులాల గురించి అందరి గురించి ఆలోచిస్తారు కాబట్టి మాకు అవసరం అది. మేము కొట్లాడినాం, మేము కొట్లాడితే అందరు సమర్థించాలి కదా, ఎవరు సమర్థించాలి? ఇవాళ కరీంనగర్ కూడా భవానీ టెంపుల్ నిర్మాణానికి అక్కడ ప్రభుత్వం ఇబ్బంది పడితే నేనే ఎంబడుండి గుడి కట్టించే గుడికి సహ సహకరించే అవకాశం నాకు వచ్చింది. ఇవాళ ప్రతి దసరా విజయదశమి రోజు, శివరాత్రి రోజు భవానీ మాత ఉంది, బుద్ధ గుడి ఉంది. ఆ రోజు తప్పకుండా శివరాత్రి సెంటిమెంట్ నాకు తప్ప కంపల్సరీ పోతున్నాయి ఆడ. కాబట్టి రిజర్వేషన్ విషయంలో కానీ, మీ కులవృత్తి విషయంలో కానీ, ఏ విషయంలో కూడా మీకు న్యాయం జరగాలంటే ఈ మూర్ఖత్వ ప్రభుత్వం పోవాలి.